ఈ దీపావళి సీజన్ లో ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఫుల్ జోష్ లో ఉన్నాయి భయ్యా. ఈ పండగ వీకెండ్ మిమ్మల్ని పక్కగా ఎంటర్టైన్ చేస్తాయి. బాగీ 4, Kishkindhapuri, Mirage, our parts వంటి సినిమాలు ఇప్పుడు యాక్షన్ నుండి రొమాన్స్ వరకు ఓటీటీని షేక్ చేస్తున్నాయి భయ్యా. ఈ సినిమాలతో దీపావళి పండుగను మరింత ఆనందంగా చేసుకోండి. ఈ సినిమాలు ఏ ఓటీటీలో ఉన్నాయి, ఎప్పటి నుంచి స్ట్రీమింగ్ అవుతున్నాయి అనే వివరాలను తెలుసుకునే ముందు వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే బా. Thank you. First movie పేరు వచ్చేసి బాగీ 4. థియేటర్ లో 2025 సెప్టెంబర్ 5న థియేటర్ లో విడుదలైంది భయ్యా ఈ మూవీ. ఈ సినిమా అక్టోబర్ 17 నుంచి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ కథ రాణి ఒక ట్రైన్ యాక్సిడెంట్ తర్వాత కోమా నుండి మేల్కొంటాడు. ఆ సమయంలో అతనికి తన పాస్ట్ గుర్తుకు వస్తుంది. తన లవర్ ఆలిషాతో పాటు కొన్ని మర్డర్స్ జరుగుతాయి భయ్యా. వీటికి రాణి రివెంజ్ తీర్చుకోవాలనుకుంటాడు. రాణి హొల్యూసికేషన్స్ ఫేస్ చేస్తూ తన శత్రువులను కనుక్కుంటాడు భయ్యా. చివర్లో హై యాక్టివ్ ఫైట్ లో రాణి తన శత్రువులను ఓడించి ప్రతీకారం తీర్చుకుంటాడు భయ్యా. యాక్షన్ ఫైట్స్ ఇష్టపడే వారికి ఇది ఒక బెస్ట్ ఎంటర్టైన్మెంట్ మూవీ మావా. సెకండ్ మూవీ పేరు వచ్చేసి కిష్కిందపురి. ఈ తెలుగు హారర్ థ్రిల్లర్ సినిమా 2025 సెప్టెంబర్ 12న థియేటర్ లో రిలీజ్ అయింది. అక్టోబర్ 17 నుంచి ZEE5 లో స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా ఈ మూవీ. ఈ కథ అనేది రాఘవ మైథిలి అనే లవర్స్ కిష్కిందపురి గ్రామంలో గోస్ట్ వాకింగ్ టూర్ కంపెనీ నడుపుతారు భయ్యా. అంటే టూరిస్టులను 100 ప్లేస్ కి తీసుకెళ్లి భయంకరమైన కథలు చెప్పడం అన్నమాట. వాళ్ళ లేటెస్ట్ టూర్ లో ఒక పాత రేడియో స్టేషన్ కు తీసుకెళ్తారు భయ్యా. అక్కడ భూతాలు ఉన్నాయని, చాలా ఏళ్ల క్రితం అక్కడ ఒక radio jockey station owner tragic గా చనిపోయారని తెలుసుకుంటారు భయ్యా. అయితే అక్కడ ఈసారి ఒక భూతం వాళ్ళని అంటూ చేస్తుంది భయ్యా. దీని నుంచి తప్పించుకునే క్రమంలో ఈ స్టోరీ థ్రిల్లర్ ఎలిమెంట్స్ తో నడుస్తుంది భయ్యా. థర్డ్ మూవీ పేరు వచ్చేసి మిరాజు భయ్యా. ఈ మలయాళం థ్రిల్లర్ సినిమా 2025 సెప్టెంబర్ 19న థియేటర్ లో రిలీజ్ అయింది. అక్టోబర్ 20 నుంచి సోనీ లివ్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా. ఈ కథ అనేది అభిరామి ఫైనాన్స్ కిరణ్ ఒక ట్రైన్ యాక్సిడెంట్ లో మిస్సింగ్ అవుతాడు భయ్యా. ఆమె నిజం తెలుసుకోవడానికి అశ్విన్ ఒక జర్నలిస్ట్ తో టీమ్ అప్ అవుతుంది. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ లో ఒక ఫైనాన్షియల్ స్కామ్ గురించి తెలుసుకుంటారు భయ్యా. కిరణ్ ఒక క్రిమినల్ గ్యాంగ్ తో కనెక్ట్ అయ్యాడని రివీల్ అవుతుంది భయ్యా. చివరి ట్విస్ట్ లో కిరణ్ బతికి ఉన్నట్టు తెలుస్తుంది భయ్యా. కానీ అభిరామి జీవితం ప్రమాదంలో పడుతుంది. ఈ cinema suspense, thriller, emotional moments తో నడుస్తుంది భయ్యా. ఫోర్త్ మూవీ పేరు వచ్చేసి అవర్ పార్ట్స్. ఈ సినిమా అనేది అమెజాన్ ప్రైమ్ లో 2025 అక్టోబర్ 16 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా. ఈ కథ అనేది నోహో నీకు తమ ఫ్రెండ్స్ జెన్నా లయన్ వెడ్డింగ్ లో మీట్ అవుతారు భయ్యా. వాళ్ళ బ్రేకప్ తర్వాత గిల్టీతో బాధపడుతుంటారు భయ్యా. కానీ పాత లవ్ ఫీలింగ్స్ మళ్ళీ తిరిగి వస్తాయి. నోహో ఒక బుక్ రాస్తూ తన ఫీలింగ్స్ ఎక్స్ప్లోర్ చేస్తుంది. చివర్లో నిక్కు నోహో కలిసి తమ లవ్ ను రీక్యాండిల్ చేసి వెడ్డింగ్ ప్లాన్ లో మునిగిపోతారు భయ్యా. ఈ మూవీ పేరు వచ్చేసి మేడం సింగుప్తా భయ్యా. 2025 అక్టోబర్ 17 నుంచి బెంగాలీ, తెలుగు, ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ తో ZEE5 లో స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా ఈ మూవీ. కథలో అనురేఖ ఒక ఫేమస్ కార్టూనిస్ట్. ఆమె కూతురు ఒక రిచువల్ మర్డర్ లో చనిపోతుంది భయ్యా. అనురేఖ షాక్ లో ఉంటూ ఈ మర్డర్ ఒక సీరియల్ కిల్లింగ్ చైన్ లో భాగమని తెలుసుకుంటుంది భయ్యా. ఆమె సొంతంగా ఈ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తుంది. కిల్లర్ కి ఒక పొలిటికల్ లీడర్ తో సంబంధం ఉంటుంది భయ్యా. అనురేఖ తన కార్టూన్స్ ని క్లోజ్ గా ఉపయోగించి కిల్లర్ పై రివెంజ్ తీర్చుకుంటుంది భయ్యా. ఈ 5 మూవీస్ లో మీరు ఏ మూవీని చూసారో కామెంట్ లో కామెంట్ చేయండి. ఈ రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you. ఇంతకంటే బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి భయ్యా.